Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
Cm Jagan మీద రాయితో దాడి ఘటనను పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. జాతీయ స్థాయిలో ఈ ఇన్సిడెంట్ ప్రకంపనలు రేపుతోంది. ఎలాగైనా నిందితుడిని పట్టుకోవాలని పోలీసులు చూస్తున్నారు. ఈ క్రమంలోనే Jagan పై రాయి వేసిన ఆగంతకుడు ఆచూకీ తెలిస్తే చెప్పాలని పోలీసులు ప్రకటించారు. ఆగంతకుడు గురించి చెప్తే 2 లక్షల నజరానా కూడా ఇస్తామని వెల్లడించారు. అంతేకాదు, ఆచూకీ చెప్పిన వారికి తర్వాత ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండేందుకు వారి డీటెయిల్స్ గోప్యంగా ఉంచుతామని చెప్పారు. దీన్ని బట్టి చూస్తేనే Jagan పై రాయి దాడి ఘటన ఎంత సీరియస్ అయిందో మనకు తెలుస్తోంది. Jagan మీద రాళ్ల దాడి జరిగింది, ఇది మంచిది కాదు అంతా అనుకుంటూ ఖండిస్తున్న టైంలోనే తెనాలి సభలో పవన్ కళ్యాణ్ మీద ఆగంతకుడు రాయితో దాడి చేశాడు అన్న వార్తలొచ్చాయి. విశాఖ జిల్లా పర్యటనలో ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబు వాహనం మీద వెనక నుంచి ఎవరో ఆగంతకుడు రాయి విసిరారని మరో ప్రచారం సాగింది. ఇలా ఒక్కరోజు తేడాతో ముగ్గురు నేతల మీద రాళ్ల దాడులు జరిగాయి. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో పోలీసులకు కూడా అంతుపట్టని విషయం. దీంతో ఈ ఘటనలకు అడ్డుకట్ట వేయటానికి పోలీసులు యాక్షన్లోకి దిగారు. చూద్దాం, ఆగంతకుడు ఇప్పుడైనా దొరుకుతాడేమో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.